జర్నలిస్టుల యొక్క పాత్ర అత్యంత కీలకమైనది. చాలామంది జర్నలిజం చేసేవాళ్ళు వాళ్ళకున్న ఒక కామన్ థాట్ ఏంటి ఏముంటుందంటే సమాజ శ్రేయస్సు. సమాజ శ్రేయస్సు అనేది ఒక కామన్గా ప్రతి జర్నలిస్టులో ఉండే ఒక ఐడియాలజీ అది. సో అటువంటి ఐడియాలజీ ఉన్న వాళ్ళే ఎక్కువ జర్నలిస్టులు అవుతూ ఉంటారు. కానీ మీ వృత్తి, మీరు చేసే పని అంత సులువు కూడా కాదు. రకరకాలైన ఛాలెంజెస్ ఉంటాయి. మీరు చేసే మీ రోల్లో రకరకాలైన ఛాలెంజెస్, సవాళ్ళు ఉంటాయి. ఎన్నో సవాళ్ళు ఎదుర్కొని పని చేయాల్సిన పరిస్థితి. అప్పుడప్పుడు మీరు ఎంత చిత్తశుద్ధితో వార్త సేకరించి పంపినా కూడా యాజమాన్యాలు దాన్ని యాజ్ it is project చేయకుండా కూడా ఉంటాయి. సో ఎన్నో రకరకాలైన సవాళ్ళు, రకరకాలైన టెన్షన్లతో కూడిన ప్రొఫెషన్ జర్నలిజం అనేది. మరి ఇటువంటి ప్రొఫెషన్లో ఉన్న మీకు తప్పకుండా స్పోర్ట్స్ అనేది తప్పకుండా మీకు ఒక రిలాక్సేషన్గా ఇది తప్పకుండా దోహ దోహదపడుతుంది. అంటే జర్నలిస్టులలో ఎన్ని గ్రూపులైనా ఎన్ని సంఘాలైనా ఉండొచ్చు కాక, కానీ ఈ జేసాప్ ఆధ్వర్యంలో జరిగే ఆటలు, మరి పోటీలు కావచ్చు, స్పోర్ట్స్ కాంపిటీషన్స్ కావచ్చు, మొత్తం అన్ని సంఘాలు కూడా దీంట్లో పార్టిసిపేట్ అవుతాయి. అంటే అందరిలో కూడా ఒక ఫ్రెండ్లీ అట్మాస్ఫియరు, ఒక స్పోర్టివ్ స్పిరిట్ రావడానికి ఇవి తప్పకుండా జేసాప్ ఆధ్వర్యంలో జరిగే పోటీలు తప్పకుండా వీటికి దోహద దోహదపడతాయి. ఇది అందరూ కలిస్తేనే ఒక మహాశక్తి అవుతారు, ఒక బలం అవుతారు. సో ఈ జర్నలిస్ట్ జర్నలిస్ట్ సంఘాలన్నింటినీ ఏకం చేసే ఈ జేసాప్ పాత్ర ఎంతో కీలకమైనది. ఇందాకనే శ్రీనాథ్, నా సోదరుడు శ్రీనాథ్ చెప్తా ఉన్నాడు, సంవత్సరానికి గతంలో మూడు సార్లు జేసాప్ ఆధ్వర్యంలో పోటీలు జరిగేటివి. మూడు సార్లు మరి అందరూ అన్ని సంఘాలకు సంబంధించిన జర్నలిస్టులు కలిసేవాళ్ళు. స్వర్గీయ దుర్గారావు గారు ఉన్నప్పుడు చాలా యాక్టివ్గా నడిచింది. పదహైదు సంవత్సరాల క్రితం ఆయన స్థాపించారు. ఆయన ఉన్నంతకాలం బాగా యాక్టివ్గా నడిచింది. ఆయన తదనంతరం కొంచెం డల్ అయింది అని చెప్పి ఇప్పుడు మళ్ళా పూర్తిగా దీన్ని క్రియాశీలకం చేయడం కోసం అన్ని జిల్లాల్లో మహాసభలు ఏర్పాటు చేసి నూతన కార్యవర్గాన్ని ఎన్నుకొని ఆ కార్యవర్గం ద్వారా గతంలో ఏ మాదిరి అయితే యాక్టివ్గా జేసాప్ ఉండి ప్రతి సంవత్సరం మూడు సార్లు పోటీలు కండక్ట్ చేసి జర్నలిస్టులందరినీ ఒక తాటి మీదకి తీసుకొచ్చేదో అదే పద్ధతిలో మళ్ళీ ఇకపై దీన్ని యాక్టివ్ చేసి జేసాప్ ద్వారా ఈ మాదిరి సంవత్సరానికి మూడు సార్లు కలిసే పద్ధతి తీసుకొని రావాలని మరి ఈ ఆలోచన అని చెప్పి శ్రీనాథ్ చెప్పినాడు. నిజంగా మంచి ఆలోచన. దీనికి అనుగుణంగా ఇవాళ రాష్ట్రంలోనే ఫస్ట్ మహాసభ మన వైఎస్ఆర్ జిల్లాలో, కడప జిల్లాలో పెట్టడం అనేది మన జిల్లా అది కూడా జర్నలిస్టులు ఎంత యాక్టివ్ చెప్పకనే చెప్తా ఉంది. మరి తప్పకుండా ఈరోజు ఈ మహాసభలో జిల్లా వ్యాప్తంగా జర్నలిస్టులు అందరూ కలుస్తూ ఉన్నారు. మీరందరూ కలిసినప్పుడు మరి ఒక మంచి బాధ్యతతో కూడిన ఒక కార్యవర్గాన్ని ఎన్నుకోండి. ఆ కార్యవర్గం ఆధ్వర్యంలో జిల్లాలో మరి సంవత్సరానికి రెండు సార్ల, మూడు సార్ల, నాలుగు సార్ల కాంపిటీషన్స్ ఏర్పాటు చేయండి. ఇప్పటి వరకు ఏ రకంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మేమందరం ఇక్కడ ఉన్న మేమందరం ఏ రకంగా అయితే మీకు తోడుగా ఉన్నామో, ఇక పై కూడా తప్పకుండా అంతకు మించి మీ అందరికీ కూడా తోడుగా ఉంటాము. మీరు మీ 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 యోగక్షేమాల కోసం మీరు చేసే ప్రతి పనిలో కూడా, మీ జేసాబ్ చేసే ప్రతి యాక్టివిటీకి కూడా మా మద్దతు సంపూర్ణంగా ఉంటుంది. అండ్ ఏ మళ్ళీ ఒకసారి మరొకసారి మీ అందరికీ స్పష్టం చేస్తా ఉన్నా, మీ అందరిలో ఉన్న కామన్ థాట్, మీ ఐడియాలజీ ఏంటంటే సమాజ శ్రేయస్సు. ఆ దిశగా ఎన్ని ఒత్తిళ్లున్నా కూడా ఆ ఒత్తిళ్లకు తలొగ్గకుండా సమాజ శ్రేయస్సు కోసం, అందరి శ్రేయస్సు కోసం కృషి చేయమని మరొక్కసారి ఇక్కడ ఉన్న ప్రతి విలేకరిని కూడా మనస్ఫూర్తిగా మనవి చేసుకుంటూ ముగిస్తున్నాను.